గురువు గారు, చాలామంది మేము బాబా భక్తులము, మేము ఇంట్లో వరలక్ష్మి వ్రతాలు చేయము, ఇంకో పూజలు చేసుకోము, మేము తద్దినాలు పెట్టము, తిథులు పెట్టము అంటారు. అది కరెక్టేనా?
వాళ్ళకుండే దీన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. వాళ్ళకు ఉండేటువంటి బాబా పట్ల వాళ్ళకు ఉండేటువంటి దీని మీద వరలక్ష్మిని పూజ చేస్తూ వరలక్ష్మి వల్ల మాకు డబ్బులు వస్తుంది అనుకునేటువంటి వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేయాలి. ఎందుకు చేయాలి వరలక్ష్మి వ్రతం? ఎందుకోసమేగా చేస్తున్నాం, డబ్బుల కోసమేగా.
నుంచి ఆనవాయితీ
అదే ఆనవాయితీ ఏముంది దాంట్లో? ఈ 4 రోజులు పోతే ఇది ఆనవాయితీ అవుతుంది.
మొదటి నుంచి వస్తుంది కదా,
మొదటి నుంచి వచ్చిందనే చేయాలా? మనకు నచ్చింది చేయాలి.
మొదటి నుంచి వచ్చినవే కదా, మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి మొదటి నుంచి వచ్చినవే.
ఆచారం కాబట్టి చేయటం కాదు, ఆచారం కాబట్టి చేయటం కాదు. మన మనసుకు నచ్చింది మనకు జయం పెట్టుకొని చేయాలి.
అట్లా కాదు, ఆచారం అంటే మొదటి నుంచి కూడా దేవుని మీద భక్తి, దేవుడు దండం పెట్టుకోవడం కూడా పెద్దవాళ్ళు చేస్తుంటే పిల్లకాయలకు వస్తుంటుంది. పిల్లకాయలకు ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకొని వస్తుంది. నువ్వు మొదలే అసలు మొదటి మనకి ఏమొద్దు, మన వరలక్ష్మి వ్రతం వద్దు, ఒక దేవుడి పూజ వద్దు, ఇంట్లో ఒక తద్దినం వద్దు, పెద్దవాళ్ళు తలుచుకోవద్దు అంటే పిల్లకాయలకి ఎట్టు వస్తుంది? అటు మన పెద్దవాళ్ళు చేస్తున్నప్పుడు పిల్లకాయలు నేర్చుకుంటారు.
బాబా భక్తి వస్తుంది, బాబా భక్తి వస్తుందమ్మా. ఇప్పుడు బాబా భక్తి చేస్తున్నారు, ఇదే వాళ్ళకి వస్తుంది.
బాబా భక్తి చేస్తున్నాము, ఇవి ఇంటి ఆనవాయితీ మొదటి నుంచి ఉన్నాయి కదా.
ఇదే మా చెప్పేది. వాళ్ళకి ఆనవాయితీ ఇష్టం లేదు. ఆనవాయితీ ఏంటి? ఎక్కడ పెట్టి మనం పెట్టుకుందేగా. 4 రోజులు పోయిన తర్వాత బాబా పూజ చేయటం ఆనవాయితీ అవుతుంది. వరలక్ష్మిని పూజ చేసుకోవాలా, వరలక్ష్మి వల్ల డబ్బులు వస్తాయి అనేటువంటి ధ్యానం ఉండేటువంటి వాళ్ళు వరలక్ష్మి పూజ చేసుకుంటారు. మాకు అవసరం లేదు, మరి ఎందుకు చేస్తున్నట్టు వరలక్ష్మి వ్రతం?
డబ్బులు వస్తాయనే ఉద్దేశం కాదు కదా అని మనకు వరలక్ష్మీదేవి అని మనం కొలచడం అలవాటు కాబట్టి.
ఆనవాయితీలు ఎందుకు వచ్చాయమ్మా? ఎక్కడి నుంచి వచ్చింది వరలక్ష్మి వ్రతం? వరలక్ష్మి వ్రతం ఎక్కడి నుంచి వచ్చింది? ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చింది తెలుసా నీకు? తెలియదు. తద్దినాలు ఎందుకు పెడతారో తెలుసా? తద్దినాల మంత్రాలకు అర్థం తెలుసా? ఏం తెలియదు. ఆనవాయితీ వాళ్ళు చేశారు కనుక మనం చేయాలి. గొర్రెదాటిగా చేయాలి. గొర్రెదాటిగా చేయటం అనేటువంటిది ఏది చేయవద్దు అని ఆచారమే చెప్పింది, వేదమే చెప్పింది. ఏదైనా సరే గొర్రెదాటిగా చేయొద్దు, గొర్రెలాగా ఉండొద్దు. కాబట్టి తెలుసుకొని వాళ్ళకి నచ్చింది ఇగో ఈ విధంగా తద్దినం పెట్టడం మంచిదని చేయాలి. తద్దినం పెట్టవద్దు అని నేను ఎప్పుడెవరికి చెప్పను, తెలిసిందా? వాళ్ళకి ఏమనిపిస్తుంది? బాబా ఉన్నారు, మన బాబాను ప్రార్థన చేసుకుంటున్నాము, బాబాను ప్రార్థన చేస్తే మన పెద్దవాళ్ళకి సద్గతి ఆయన ఇస్తాడు అని నమ్మకం ఉండేటువంటి వాళ్ళు బాబాను ప్రార్థన చేసుకుంటారు. ఆ నమ్మకం లేదు, మన వేద మంత్రం చదివితేనే మన తద్దినం పెట్టినట్టు అనుకున్నారు, తద్దినం చేస్తారు. తప్పేం లేదు, చేయటము తప్పులేదు, వాళ్ళు అంత నమ్మకంగా వాడు చేయకపోవడం తప్పులేదు. ఆనవాయితీ కనుక చేయాలంటే మాత్రం తప్పులేదు. హోమాలు చేశారు, నిత్యాగ్నిహోత్రం చేశారు, చేస్తున్నారా మీరు ఇప్పుడు? ఎందుకు చేయట్లా? మరి ఆనవాయితీలు కదా అవన్నీ, అన్ని ఆనవాయితీలు చేస్తున్నారా? డబ్బులు కనుక వరలక్ష్మి వ్రతం మాత్రం డెఫినెట్గా చేస్తున్నాం.
34.
లక్ష్మణ ఉంటారు, పెద్ద పండుగ గౌరీదేవి పెట్టి చేస్తారు.
ఎన్ని ఆనవాయితీలు చేస్తున్నావమ్మా? ఇప్పుడు మనకు 1000 ఆనవాయితీలు ఉన్నాయి. హిందూ మతంలో 1,00,000 వ్రతాలు ఉన్నాయి. ఒక్క స్కాంద పురాణంలోనే కొన్ని వేల వ్రతాలు ఉన్నాయి. అన్నీ చేస్తున్నావా? ఏది ఆనవాయితీ? 4 రోజులు పోతే బాబాను పూజ చేయటం ఆనవాయితీ. మన పిల్లలకి ఇట్లా గుడ్డిగా గొర్రెదాటిగా చేయటం కాకుండా ఒక కొత్త సాంప్రదాయాన్ని, ఒక కొత్త పద్ధతిని భక్తిగా చేయటం అంటే ఒక సాంప్రదాయం స్టార్ట్ అయ్యింది. అది మంచిది. వరలక్ష్మి వ్రతం చేస్తేనే దేవుణ్ణి పూజ చేస్తున్నట్టు, బాబాను పూజ చేస్తే దేవుణ్ణి పూజ చేస్తున్నట్టు కాదా?
లక్ష్మణ ఒకటే కదా, సత్యనారాయణ కానీ ఇంకోటి కానీ.
సత్యనారాయణ స్వామిని భక్తిగా పూజ చేసుకుని చేసుకోవాలి, అంతే తప్పితే సత్యనారాయణ వ్రతం చేసేటువంటి వాళ్ళ బాబా పూజ చేయాలంటే కరెక్ట్ కాదు. బాబాకుని మేము ఇష్టదైవంగా పెట్టుకుని పూజ చేసుకుంటున్నాం అనుకున్నటువంటి వాళ్ళని సత్యనారాయణ పూజ చేయటం
నేనంటే అంతేగా చేయమంటే చేయించాను కాదండి, మేము భావభక్తులం కాబట్టి మేము చేయము అని అంటే కరెక్టా అని అంటుంది.
వాళ్ళ కరెక్టే. నిజంగా అంత భక్తి ఉండి బాబా తప్పితే నాకు ఇంకేమీ లేదనుకునే వాళ్ళకి అది బాబా భక్తులకే కాదు నేను చెప్పేది, ఎవరైనా అలాగే చేయాలి. రమణ మహర్షినో సత్యనారాయణ స్వామినో పూజ చేసుకున్నారనుకో, వాళ్ళు ఇష్టదైవంగా పెట్టుకుంటే వాళ్ళ బాబాను పూజ చేయకూడదు, వాళ్ళు సత్యనారాయణ స్వామినే పూజ చేయాలి. మనస్సు ఒక రూపం ధరించటం అనేటువంటి సాధన యొక్క రహస్యం. ఎక్కడైనా సరే మనసు ఏదైనా సరే ఒక రూపం ధరించాలి. ఇన్ని ఆచారాలు ఎందుకు వచ్చాయి అని అంటే అప్పుడు రకరకాలైనటువంటి సాధనా మార్గాలు ఉండేవి. విఘ్నేశ్వరుని పూజ చేసుకుంటూ విఘ్నేశ్వరుని మీదనే ఉపాసన చేసేటువంటి వాళ్ళకు ఒక ఉండేది. అట్లాగే సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకునేటువంటిది ఒకటి ఉండేది. విష్ణుమూర్తిని పూజ చేసుకునేటువంటి వాళ్ళు ఒక రకం ఉండేవాళ్ళు. ఈ ఉపాసన చేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళ ఉపాసనామూర్తిని పెట్టుకొని ఆ ఉపాసనామూర్తి తప్పితే ఇంక వేరే ఇంకా అన్యమూర్తుల వైపుకు పోకుండా ఉండేటట్టుగా చేసుకునేవాళ్ళు. కొంతకాలం పోయేటప్పటికి ఏమైపోయిందంటే ఈ ఉపాసన అనేటువంటి దెబ్బతినిపోయింది. కానీ ఇవి ఆచారాలు అన్నీ కలిసి మనకు ముక్కోటి దేవతల్ని పూజ చేయడం స్టార్ట్ అయ్యింది. ఏ మనసు ఏ రూపం ధరించకుండా పోతుంది. ఆచారం కాబట్టి చేస్తున్నాం, భక్తి కాబట్టి చేయాలి, అలవాటు కాబట్టి మా పెద్దవాళ్ళు చేశారు కాబట్టి చేయబాకు. అది చేయటం కరెక్టా? ఒక భగవంతుని పూజ చేసేటువంటిది భక్తితో చేయాలి తప్పితే ఆచారం చేస్తున్నాను. సదాచారం ఏమిటంటే భక్తిగా చేయాలి. నాకు విఘ్నేశ్వర ఉపాసకుడిని నేను గణపతి ఉపాసకుడిని అనుకునేటువంటి వాడు గణపతియే ఉండాలి మనసు. దాన్ని వాళ్ళు ఏమన్నారంటే పరాదైవము అన్నారు. ఎవరు ఏ ఇష్టమూర్తిని అయితే పెట్టుకున్నారో ఆ ఇష్టమూర్తి వాళ్ళకి పరాదైవం. బాబా భక్తులకి బాబా పరాదైవంగా పెట్టుకున్నటువంటి వాళ్ళకి బాబానే పరాదైవం చేయాలి. అంత మాత్రం ఇతర దేవుడు దండం పెట్టకూడదని కాదు,
అదే నేను అనేది.
వీళ్ళని పరాదైవంగా పెట్టుకున్న వాళ్ళ సంగతి చెప్తున్నాను నేను. పరాదైవంగా పెట్టుకోకుండా ముక్కోటి దేవతల్లో ఈయన ఒకడు అనుకునే వాళ్ళకి ఆ రూల్ వర్తించాలి. ఇది కూడా రూల్ కాబట్టి కాదు, చెయ్యకూడదు అనే నియమం ఏమీ లేదు, వాళ్ళకి చేయాలనిపించదు.
బాబాను ప్రార్థన చేసుకుంటుంటే నీకు ఎందుకబ్బా ఇంకా మనసుకి అంతా అంతా బాబా రూపంలోగానే కనిపించాలి. అట్లా కనిపించేటువంటి వాళ్ళు చీర తప్పితే మనకు లోపల చేయాలనిపిస్తుంటే వాళ్ళు వీళ్ళు వచ్చి మీరు అవి పూజ చేయకూడదు ఇవి పూజ చేయకూడదు అని చెప్తే వినకండి, చక్కగా చేసుకోండి. అది మనకు కాదు ఆ నియమం. అవి బాబాని పరాదైవంగా పెట్టుకున్న బాబా భక్తులకి. కాబట్టి ఆచారం కనుక దేవుణ్ణి పూజ చేసి దేవుణ్ణి అవమానం చేయబాకండి, భక్తితో చేయండి.